యమధర్మరాజు స్వరూపం. యమధర్మరాజు వీరందరి ద్వారా పాపుల ప్రవర్తనని విచారించి ఆ పాపులకి ముందుగా అత్యంత భయంకరమైన తన స్వరూపాన్ని చూపిస్తాడు. పాపిష్టాస్తే ప్రణశ్యంతి యమరూపం భయంకరం దండహస్తం మహాకాయం మహిషోపరి సంస్థితం. పెద్ద దండాన్ని చేతిలో ధరించినవాడు, భారీ శరీరం కలిగినవాడు, దున్నపోతు వాహనం మీద కూర్చున్నవాడు, ప్రళయకాలం లాంటి మేఘంతో సమానంగా గర్జించేవాడు, నల్లటి కాటుక పర్వతం లాంటి రంగుతో ప్రకాశించేవాడు, మెరుపు తీగలా తలుక్కుమనే ఆయుధాలతో కూడినవాడు, ముప్పై రెండు చేతులతో మూడు ఆమడల పొడవు గలవాడు, దిగుడు బావిలాంటి కళ్ళతో, భయంకరమైన కోరలతో, పొడవైన ముక్కుతో వెలుగొందేవాడు. ఇలాంటి భయంకర స్వరూపం ఉన్న యమధర్మరాజుని చూసి పాపాత్ములు భయంతో వణికిపోతారు. గరుత్మంతా, ఇక చిత్రగుప్తుడు కూడా మృత్యువు, జ్వరం లాంటి వాటితో కలిసి అత్యంత భయంకరంగా కనిపిస్తాడు. అలాగే యముడి చుట్టూ ఉండే యమకింకరులు కూడా యముడిలాగానే కోరలతో భయాన్ని కలిగిస్తూ ఉంటారు. ఏమాత్రం ధర్మ కార్యక్రమాలు చేయని పాపాత్ములు యమధర్మరాజును చూసి భయంతో వణికిపోతూ ఉంటారు. అయ్యో, మాకెంత కష్టం వచ్చింది అని విలపిస్తూ ఉంటారు. చిత్రగుప్తుడి పలుకులు. యమధర్మరాజు ఆజ్ఞని అనుసరించి తమ తమ పాపాల్ని తలుచుకుని ఏడుస్తున్న పాపులతో చిత్రగుప్తుడు ఇలా అంటాడు. పాపులారా, మీరంతా అయోగ్యులై దురహంకారంతో ఎందుకిన్ని పాపాలు చేశారు? తోటివారు మంచిని బోధిస్తున్నా వినకుండా అజ్ఞానంతో ఇన్ని అధర్మ కార్యాలు చేసి ఏం ప్రయోజనం? జ్ఞానశూన్యులారా, దుర్మార్గుల సాహచర్యంతో కామక్రోధాది దుర్గుణాలకి లోనై పాపాల మీద పాపాలు చేశారు కాబట్టే ఈనాడు మీకు ఈ నరకం ప్రాప్తించింది. నరులారా, ఎంత ఆనందం! మీరానాడు పాపాలు ఘోరాలు చేశారో అదే విధంగా మీరీనాడు నరకాన్ని కూడా అనుభవించాలి. ఇక్కడి నుంచి తప్పించుకొని మీరెక్కడికి పోలేరు. సరిగ్గా వినండి. పండితుడి మీద, పామరుల మీద, బలవంతుడి మీద, బలహీనుడి మీద యమధర్మరాజు సమభావంతో సమభావంతో ఉంటాడు. ఆయనకెలాంటి పక్షపాత బుద్ధి లేదు. మీరీ దుఃఖాన్ని పొందడానికి కారణం మీరు చేసిన పాప పనులే కాని యమరా యమధర్మరాజు తప్పేమీ లేదని గ్రహించండి. ఈ విధంగా చిత్రగుప్తుడు పలికిన మాటలు విని అక్కడికి వచ్చిన పాపాత్ములంతా ఏమీ మాట్లాడక ఊరుకున్నారు.